భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా సిపిఐ జిల్లా సమితి బాబాసాహెబ్ అంబేద్కర్కి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి షేక్ రెహమాన్ మాట్లాడుతూ అంబేద్కర్ చిన్నతనం నుండి కుల వివక్ష పోవాలని ఒక ఆలోచనతో ఉన్నత చదువులు చదువుకున్నారని అన్నారు. భారత రాజ్యాంగంలో దళితులు, ఆదివాసీలు, గిరిజనులు, మైనార్టీలు, బీసీలు అన్ని కులాలకు సామాజిక న్యాయం ఉండాలని ఆనాడు రాజ్యాంగంలో అనేక అంశాలు పొందుపరిచిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు.
నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ డెబ్బై వర్ధంతి సందర్భంగా సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యాన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో మనువాద భావజాలాలతో ఈరోజు బీజేపీ ముందుకు పోతుంది. ఈరోజు ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే ఆదివాసీలు, మైనార్టీలు, మరి అన్ని కులాలకి సంబంధించి అన్ని మతాలకి సంబంధించి రాజ్యాంగంలోనే ఈరోజు రచించడం జరిగింది. మరి నేను నేను మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మరి ఎన్నికల్లో మరి నాలుగు వందల ఇరవై సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామనే ఆలోచనతోటి ఈరోజు మరి బీజేపీ ప్రభుత్వం ఉంది. దానికి అనుగుణంగా ప్రజలంతా కూడా దాన్ని ఈరోజు ఆ బీజేపీ అనేది మూడు వందల ఇరవై సీట్లకి పరిమితం చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం ఏదైతే ఆదివాసీలు అనేది కొండ కోనలు నివాసం ఉంటున్న వాళ్ళు ఈరోజు బడా కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అదాని అంబానీ కట్టబెట్టాలని ఈరోజు మరి అక్కడ ఉన్న ఆదివాసులు ఉన్న దగ్గర అంతా కూడా ప్రకృతి సంపదనంతా కూడా పూర్తిగా నాశనం చేసి ఆపరేషన్ కగార్ అనే పేరుతో ఈరోజు చాలా మందిని ఆదివాసీలు కానీ ఇక్కడ మావోయిస్టులు కూడా వాళ్ళంతా కూడా మట్టును పెట్టే పరిస్థితుల్లో బీజేపీ ముందుకు పోతుంది. ఓ పక్క జనవరి నుంచి మేమంతా కూడా మరి స్వచ్ఛందంగా మేము వచ్చి లొంగిపోతాం అన్నా కూడా నిన్న జా జార్ఖండ్లో మనం చూసాం పన్నెండు మందిని అప్పుడే మరి ఎదురు కార్పుల్లో చంపేయడం అనేది జరిగింది. ఇలాగ బీజేపీ అనేది మావోయిస్టులు పూర్తిగా లేకుండా చేయడానికి ఈరోజు ముందుకు పోతుంది. ఈ భారతదేశం లౌకికతత్వం ఏదైతే ఉందో ఈ లౌకికతత్వాన్ని తీసేసి ఒక అంటే హిందూ దేశంలో ఒకటే ఉండాలనే ఆలోచనతో ముందుకు పోతుంది. దాన్ని బా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఏదైతే మరి అప్పుడు చైర్మన్గా ఉండి ఏదైతే ఈరోజు అన్ని వర్గాలకి సంబంధించి న్యాయం చేశారో ఆ న్యాయం ప్రకారంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని ఈరోజు కాపాడుకునే అవసరం అనేది ఆసక్తి అనేది ఉంది. కాబట్టి దీని మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఏదైతే డెబ్బయో వర్ధంతి ఉందో ఆ పద్ధతుల్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ తాలూకు ఆశయాల్ని సిపిఐగా ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.